రేపు జరగబోయే సర్పంచ్ల ప్రమాణ స్వీకారానికి ముధోల్ నియోజకవర్గ సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు నా తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు ప్రజా జీవితంలో అడుగుపెడుతున్నారు. ప్రజాసేవయే ధ్యేయం పెట్టుకొని ప్రజలలో అందుబాటు ఉండి బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసి ఊళ్ళో మంచి డెవలప్మెంట్ చేయాలి. ఓటు వేసిన వాళ్ళు కానీ, ఓటు వేయనోళ్ళు కానీ అంతా మా వాళ్ళు అని భావించి ప్రజా జీవితంలో అందరికీ మంచి పని చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏ కష్టాలు వచ్చినా నేను మీ వెంబడి ఉన్నాను. ప్రజా జీవితంలో మనము కొట్లాడే ధ్యేయంతో ముంగట అడుగు వెళ్ళాలి. అదేవిధంగా మీకు సర్పంచ్గా బాధ్యతలు ఇచ్చిన ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ.